ఎవరైనా?
నువ్వు తిని మనం కాపీ కూడా తీసుకున్నావు. మరి ఆయన వస్తున్నాడు.
రైట్ రైట్, ఓకే అమ్మా, కూర్చో. సరే సరే. ఏదో ఏదో బాబు శివ, పోలీసు వాళ్ళు బండి వాడి కార్లో రమ్మను. నేను స్పీడ్కి వెళ్తా కొంచెం. అంటాం కదా, ప్రేరణ గెలవడం పారిజాత హరం హరిం సత్యభామ ఏతం ధ్యాయ సర్వ కార్యార్థ సిద్ధే. కుంకుమాంకిత వర్ణాయ కుందేతు ధవళాయ చ విష్ణువాయ నమస్తుభ్యం పక్షిరాజాయ తే నమః. ఇంటి వరకు బాగుందా? బాగా నడుపుతున్నానా?
సరే సరే,
నాన్నగారి నుంచి కూడా ఆయనే అసలు ప్రారంభించింది మహిళలకి సముచిత గౌరవం, అలాగే వాళ్ళకి సముచితమైన ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళని బలపరచాలని ఆయన ఒక తాపత్రయం. ఎందుకంటే ఆయన ఎప్పుడు అంటుండేవారు, తెలుగుదేశం అంటే అది ఆయన మరి నిరుపేదల ఆఖరి తెలిసిన నాన్న ఆయనే, అలాగే జనత భవితకు భవిష్యత్తు చూపిన నాన్న ఆయనే, అలాగే ఆయనకి అండగా నిలిచిన మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే, అన్న ఎన్టీఆర్. అప్పుడు ఆయన మహిళలకి మరి ఆయనకి ప్రత్యేకమైన విశ్వవిద్యాలయం తిరుపతిలో పద్మావతి ప్రారంభించడం, అలాగే మహిళలకి ఆస్తిలో సమాన, తండ్రి ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, అలాగే మహిళలకి ఎలక్షన్స్లో 33% రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నో విప్లవాత్మకమైన మహిళల అభ్యున్నతి కోసం, మహిళల సంక్షేమం కోసం ఆయన ఎన్నో పథకాలు ప్రారంభించారు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత డ్వాక్రా మహిళల గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళు కూడా అందరినీ సంఘటితపరిచి బలోపేతం చేయాలని ఆయన గ్రూపులు స్థాపించడం, మహిళా సాధికారత కదా, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని, అలాగే ఎన్నో కార్యక్రమాలు, తల్లి దీవెనని ఏదైతే ఒక ప్రతి ఇంటికి ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో ప్రతి బిడ్డకు కూడా 15,000 రూపాయలు, అలాగే ఈ సంవత్సరానికి 3 ఉచితమైన గ్యాస్ సిలిండర్లు, అలాగే ఈరోజు ఈ యొక్క స్త్రీ శక్తి ఈ యొక్క ఆర్టీసీ బస్సు మహిళల కోసం ఉచిత ప్రయాణ సౌకర్యం వాళ్ళ నియోజకవర్గం వరకు వాళ్ళకి ఈ సౌలభ్యం కల్పించడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి వీటన్నింటి కూడా ఆయనకున్న మేధస్సు, ఆయనకున్న ముందు చూపు, అలాగే ఆయనకున్న ఈ యొక్క ఆర్థిక ప్రణాళిక, ఈ అలాగే వర్ణనలను సృష్టించగలిగే ఏకైక ప్రపంచానికి ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు. అలా ఈరోజు ఇవాళ ఇది స్టార్ట్ చేయడం చాలా బాగుంది, సంతోషంగా ఉంది.